ఎవరైనా మన దగ్గర చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం ప్లేట్లు ఇస్తారు కదా. ఆ ప్లేట్లు ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అందుకే ఇది క్లియర్గా అర్థం చేసుకోవాలి అంటే ముందుగా మనం ఒక సింపుల్ విషయం గ్రహించాలి. ఒక ప్లేట్ అనేది కేవలం స్టీల్ అయి ఉండొచ్చు, బోన్ చైనా అయి ఉండొచ్చు, మెలమైన్ అయి ఉండొచ్చు. కానీ అది ఒంటి మీద ఏ శక్తి లేదా దోషం తీసుకుని రావడం అన్నది నిజానికి లేదు. కాబట్టే మొదట మనం ఇలా ఆలోచించాలి. ఆ ప్లేట్ ఎవరి జ్ఞాపకార్థం ఇచ్చారో వారు మనకు మంచివాళ్ళు, ప్రేమగా ఉన్నవాళ్ళు అయితే ఆ ప్లేట్ మన ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా రాదు. దాంట్లో ఎవరికీ భయం అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం పాటించాలి. ఆ ప్లేట్ ఇంట్లో ఉండాలి అంటే దాన్ని సరిగ్గా గ్యాడ్జెట్లా కాకుండా, రగిలిపోయిన పాత జ్ఞాపకంగా కాకుండా పూర్తిగా వాడక వస్తువులా చూసుకోవాలి. వాడాలి అంటే వాడాలి, వాడకూడదంటే ఒక మూలలో నెమరు వేసుకునేలా కాకుండా నెమ్మదిగా శుభ్రంగా ప్యాక్ చేసి సేఫ్గా పెట్టేయాలి. ఎందుకంటే ఇంట్లో ఉంచబడిన ప్రతి వస్తువు ఒక రకమైన ఎనర్జీని తీసుకుంటుంది. అది మన మనసే నిర్ణయిస్తుంది. మనం ఆ ప్లేట్కి ఇది మృతితో సంబంధించిన వస్తువు అని లేబుల్ పెడితే మన మనసులోనే ఒక నెగిటివ్ మొలక వేస్తుంది. ఇది మంచి జ్ఞాపకం అని భావిస్తే పాజిటివ్ మొలక వేస్తుంది. కాబట్టి ఇలా చేయాలి. ప్లేట్ తీసుకున్నప్పుడు ముందుగా దాన్ని శుభ్రం చేయాలి. నిమ్మకాయ నీళ్లతో కడగాలి. ఒక గంట పాటు సూర్యకిరణాల్లో పెట్టాలి. ఇలా చేయడం వల్ల మానసికంగా కూడా క్లీన్ ఫీలింగ్ వస్తుంది. ఇంట్లో ఉంచడంపై ఎలాంటి సందేహం ఉండదు. తర్వాత ఆ ప్లేట్ను ఎలా ఉపయోగించాలి అంటే మీరు రెగ్యులర్గా వాడే ప్లేట్లతో కలిపి వాడొచ్చు. వాడనక్కర్లేదంటే కిచెన్లో గ్లాస్ షెల్ఫ్లో పెట్టి ఒక సాధారణ వస్తువులా ఉంచొచ్చు. అలా సాధారణంగా చూసుకుంటే ఎలాంటి అప్రపసనాలు రానే రావు. కానీ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ ప్లేట్ని చూసినప్పుడల్లా ఎవరిదో గుర్తొచ్చి మనసు బాధపడుతుంటే అది మీ ఎనర్జీని తగ్గిస్తుంది. అలాంటప్పుడు అలా చేయాలి. దాన్ని ఎవరికైనా అవసరం ఉన్న వాళ్లకు విరాళంగా ఇవ్వాలి. బంధువులకు, గోశాలకు, పేద విద్యార్థులకు, వృద్ధాశ్రమంలకు ఇవ్వచ్చు. ఇలా చేస్తే మనసుకు కూడా సంతృప్తి ఉంటుంది. ఇంట్లో నెగిటివ్ ఫీలింగ్ కూడా ఉండదు.
అయితే ప్లేట్ ఇంట్లో ఉంచుకున్నా ఏమాత్రం చెడు జరగదు. ఇంట్లో ప్రాబ్లమ్స్ రావు. దోషాలు రానవసరం లేదు. ఎందుకంటే వస్తువు కంటే మన భావన బలంగా పనిచేస్తుంది. అలాగే ఇంట్లో ఎలాంటి మంచి జరగొచ్చా అంటే అవును, మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్లేట్ను ఇచ్చిన వాళ్ళు మనకు ప్రేమతో ఇచ్చారు. వారి ఆశీర్వాదం మనపై ఉంటుంది. మనం కూడా దాన్ని గౌరవంగా ఉంచుకుంటే ఆ బంధం మన ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్ తీసుకువస్తుంది. కాబట్టి మొత్తం ఒకటే రూల్. ఏ వస్తువైనా భయంతో కాదు, జ్ఞానంతో హ్యాండిల్ చేయాలి. భయపడితే భయం పెరుగుతుంది. సెన్స్తో చూస్తే క్లారిటీ వస్తుంది. జ్ఞాపకార్థం ప్లేట్ అంటే అది ఒక పులిహోర ముక్క కాదు. అది ఎవరి ప్రేమను సూచిస్తుంది. కాబట్టి ఇలా ఉండాలి. ఉంచుకుంటే ప్రేమగా ఉంచుకోండి. వాడితే శుభ్రంగా వాడండి. ఇవ్వాలనిపిస్తే మంచి చోటుకు ఇవ్వండి. కానీ భయంతో పారేయకండి. మనం ఇంట్లో ఉండే ప్రతి వస్తువు మన మనసుతో ఎలా ప్రవర్తిస్తుంటే మనం దాన్ని ఎలా చూస్తామో అలాగే ప్రవర్తిస్తుంది. అందుకే ఈ విషయాన్ని ఓపెన్గా, ఫ్రీ మైండ్తో, సిన్సియర్గా చూడండి. దాంతో ఇంట్లో నెగటివ్ ఏమీ ఉండదు. పాజిటివ్ మాత్రమే పెరుగుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.